హలో హాయ్, నేను Sumathi. Welcome to Sumalex. Last వీడియోలో, అంటే లాస్ట్ వీడియో కాకుండా బిఫోర్ వీడియోలో ఒక చిన్న వీడియో అని చెప్పేసి ఒక 7 minutes video పెట్టాను కదా. అంటే ఢిల్లీలో స్టే చేసాము, స్టాండ్ అంటే పార్కింగ్, బస్సులు పార్కింగ్ దగ్గర అని చెప్పేసి ఇక్కడ వరకు వీడియో పెట్టాను కదండి. అప్పటికి ఫ్రెష్ అప్ కూడా కాలేదని చెప్పాను కదా. ఇక ఇప్పుడు ఫ్రెష్ అయ్యి మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియో ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి.
ఫస్ట్ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. సో ఇప్పుడు మళ్ళీ పార్క్కి వచ్చాము అన్నమాట, దగ్గరలోనే.
ఇక ఇక్కడ నా ఫేస్ని అయితే చూడబాకండి, దరిద్రంగా తయారైపోయింది. తిరిగి తిరిగి ఎండకి పిగ్మెంటేషను, అసలే పిగ్మెంటేషన్ ఉంటుంది కదా, సో ఆ ఎండకి అయితే ఇంకా తిరిగి ఎక్కువైపోయిందన్నమాట. చాలా చాలా ఎక్కువగా అనిపిస్తుంది ఫేస్ మీద బ్లాక్నెస్. సరే, ఇక్కడ ఫ్రెష్ అయ్యి ముందైతే టెంపుల్కి వెళ్ళొచ్చామండి. అక్కడ దగ్గరలోనే ఏదో చిన్న టెంపుల్ అన్నమాట, కొంచెం దగ్గరలోనే. పేరు కూడా తెలియదు అన్నమాట ఏం టెంపుల్ అనేది. హిందీలో రాసి ఉంటుంది కానీ అదంతా చూడలేదు. చూసినా అది చదివేదానికి టైం పడుతుంది. సరే, ఇక ఇక్కడ బస్ పార్కింగ్ ఎదురుగానే ఇక్కడ ఒక పార్క్ ఉందండి. పార్క్ అంటే పార్క్ కాదండి, టెంపుల్ ప్లస్ పార్క్ లాగా మంచిగా వ్యూ అంతా బాగుంటుంది. టెంపుల్ లోటస్ టెంపుల్ అండి. అసలు ఆ లోటస్ టెంపుల్ అంటే ఏంటి, లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వ్యూని కూడా ఎంజాయ్ చేయండి. ఈ వ్యూ అంతా చాలా బాగుందండి. ఈ లొకేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఫోటోలు కూడా చాలా మంచిగా తీసుకోవచ్చండి. భలే ఉంది అయితే లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది మేము స్టే చేసిన దగ్గరికి దగ్గరే ఎదురుగానే, అంటే బస్ పార్కింగ్ ఎదురుగానే, కానీ 8:30కి ఓపెన్ చేస్తారన్నమాట. అంతకు మన్నా ముందు గేట్లు ఓపెన్ చేయరు. అందుకే 8:30కి చేసిన తర్వాత వెళ్తున్నాము. అప్పటికే బీభత్సమైన ఎండ వచ్చేస్తుందండి భయంకరంగా. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఆ చెట్టు చుట్టూ రకరకాల ఫ్లవర్స్, మధ్యలో ఏమో స్టోన్స్ అన్నమాట, రాళ్ళు. భలే ఉందిలే చూడ్డానికైతే, అసలు చాలా బాగుందండి. ఎక్కువ ఈ ప్లేస్ అంతా, అంటే ఈ పార్క్ అంతా మ్యారీగోల్డ్ పూలే, అంటే బంతి పూలే అన్నమాట. బంతి పూలే ఎక్కువ, కలర్ కలర్వి, ఆరెంజ్వి, ఎల్లోవి ఉంటాయి కదా, అలా అయితే మ్యారీగోల్డే అన్నమాట ఎక్కువగా. అలా బంతి పూలతోనే నింపేశారన్నమాట ఆ చుట్టూ పార్క్ మొత్తము, ఆ ప్లేస్ అంతా.
అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా వైట్ కలర్లో, అదేనన్నమాట లోటస్ టెంపుల్. దాని లోపలికే వెళ్తాం మనం. అసలు ఎలా కట్టారో కానీ భలే కట్టారండి లోటస్ ఫ్లవర్ ఆకారంలో. అదిగోండి ఇప్పుడు చూడండి బాగా తెలుస్తుంది. అసలు లోటస్ ఫ్లవర్ ఆకారంలోనే కట్టారండి. అసలు ఎలా కట్టారోనండి అసలు నిజంగా నేనైతే అనుకుంటూ వెళ్ళాను, అబ్బా ఎలా కట్టారు దీన్ని అసలు ఇంజనీర్లు అదంతా. మరి ఆ కట్టడానికి ఎన్ని సంవత్సరాలు అయిందో ఎన్ని నెలలు అయిందో, కానీ ఎన్ని నెలలు కాదు ఎన్నో సంవత్సరాలు అయి ఉంటుందిలే. మరి అసలు ఎలా నిర్మించారో అనుకున్నాను. నేను బస్సు దిగగానే మా బస్సు ఎదురుగానే కదా, అబ్బా అదేంటి భలే అనిపిస్తుంది లోటస్ ఫ్లవర్ ఆకారంలో అనుకున్నా. అదేంటోలే అనుకున్నా, అక్కడికి కూడా వెళ్తామని తెలియదు అన్నమాట, అక్కడ వెళ్ళి విజిట్ చేస్తామని తెలియదు. సో ఇప్పుడైతే ఇక్కడికే వచ్చేసాము. ఇప్పుడు చూడండి క్లియర్గా కనిపిస్తుంది, అటుపక్క ఇటుపక్క రెక్కలు కొద్దిగా విరుచుకున్నట్టు మధ్యలో ఏమో మొగ్గ ఆకారంలో భలే అనిపిస్తుందండి. ఇక అక్కడ చెప్పులు వేసుకోవడానికి ఒక సంచి లాంటిది ఇచ్చారండి. ఇక మా నాన్నగారు చెప్పులు ఒకే సంచిలో వేసేసి అక్కడ ఒక స్టాండ్ లాంటిది ఉంటుందన్నమాట, అక్కడ పెట్టేసి అయితే వెళ్ళాము. మా నలుగురు అంటే నాది, మా అక్కది, అంకుల్ ఆంటీ ఉన్నారు కదా, మా అక్క వాళ్ళ ఊరు నుంచి వచ్చిన అంకుల్ ఆంటీ వాళ్ళందరివి. ఇదిగోండి అక్క దిగుతుంది కదా, అక్కడ చెప్పులు పెట్టేసి వస్తుంది అన్నమాట.
ఈడే కాలే పడుతుంది.
ఇక ఇప్పుడు మాట్లాడింది కదా వాళ్ళు తమిళియన్స్ అన్నమాట. ఆమె అంటే ఆమె ఒక్కటే కాదు, చాలా మంది ఉన్నారు తమిళియన్స్. అంటే తమిళనాడు నుంచి ఇప్పుడు ఏం రాలేదు, వాళ్ళు ఎప్పుడో వచ్చేసి స్థిరపడి ఉన్నారన్నమాట అటు సైడు.
లోటస్ పార్క్ అండి.
అంటే బస్సు తీసుకొచ్చారు కదా, అంటే ట్రిప్కి తీసుకొచ్చారు కదా వాళ్ళ ఊరు సైడ్ అన్నమాట. ఇక్కడ ఆమె ఫోన్లో వీడియోదే వస్తుంది, ఫోటోది రాలేదు, పెట్టించమ్మా అని అడుగుతుంది. ఇక పైన వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది టెంపుల్ దగ్గర అని చెప్పాను కదా. ఇదిగోండి ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. వాటర్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి అటుపక్క ఇటుపక్క. తర్వాత ఇదిగో లోపలికి నేరుగా వెళ్ళకూడదండి, అక్కడ ఎంట్రన్స్ దగ్గర ఆపేస్తారన్నమాట. అక్కడ లేడీస్ జెంట్స్ ఉంటారు. అంటే ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి ఏమో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి ఉన్నారన్నమాట. వాళ్ళని సపరేట్ సపరేట్గా, అంటే జెంట్స్ని సపరేట్గా లేడీస్ని సపరేట్గా లైన్ లైన్గా నిల్చోబెట్టి లాంగ్వేజ్ అడిగారన్నమాట, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అని. మేమైతే ఓన్లీ తెలుగే అని చెప్పాము. వాళ్ళు ఎందుకు అలా అడిగారంటే ఆ టెంపుల్ గురించి చెప్పడానికి, అసలు ఆ లోటస్ టెంపుల్ అంటే ఏంటి, ఆ టెంపుల్ యొక్క ప్రాధాన్యత ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి లాంగ్వేజ్ అడిగారన్నమాట. నేను తెలుగు అన్నాను కదా, ఇక తెలుగు ట్రాన్స్లేట్ కూడా ఉంటుంది అనుకున్నా, కానీ అక్కడ ఒక ముక్క తెలుగు ఎవరికీ రాదు కాబట్టి తెలుగులో ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఓన్లీ హిందీలోనే చేశారండి. హిందీ అయితే మాకు ఒక్క ముక్క అర్థం కాలేదు కదా. ఇదిగోండి ఎట్టకేళ్ళకి లోపలికి వెళ్ళాము ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత.
ఇదిగోండి
లోపలైతే ఇలా ఉంటుందండి, అన్ని బెంచీలు వేసేసి ఉంటారన్నమాట. చుట్టూ ఇలానే ఉంటుంది, అక్కడ కనిపిస్తుంది కదా అలానే ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా తెల్ల మొహాలు వేసుకొని చూసాము అందరము, వాళ్ళే కాదు నేను కూడా. అసలు ఏంటి ఓన్లీ కుర్చీలే ఉన్నాయి, ఏం జరుగుతుంది ఏంటి, ఇక్కడ ఏమైనా జరుగుతుందా లేకపోతే ఎవరైనా వచ్చి ఏదైనా చెప్తారా అని. అంటే అక్కడ కూర్చుంటున్నారు వెళ్ళిన వాళ్ళు, అంటే ఖాళీగానే ఉంది, రద్దీ రద్దీగా ఏం లేదు. మా ముందు పంపించిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ తర్వాత మమ్మల్ని పంపిస్తున్నారు. ఇక అక్కడ కూర్చున్నాం కదా, కూర్చొని ఉన్నాము, ఏమైనా జరుగుతుందేమో, ఎవరైనా వస్తారేమో, ఏదైనా చెప్తారేమో, లేదంటే ఏదైనా చూపిస్తారేమో అని అనుకుంటూ ఉన్నా. సరే అక్కడ గేట్ దగ్గర, అదే ఎంట్రన్స్ దగ్గర ముందు ఒక ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారని చెప్పాను కదా. తర్వాత తెలుగు అతను ఒక అతను ఉన్నాడన్నమాట. ఆయన అంటే మాతో పాటే వచ్చాడు. వాళ్ళ డాటరు ఢిల్లీలోనే ఉందనుకుంటా, ఆమె వాళ్ళ డాటరు ఆయన వచ్చారన్నమాట. ఆయన మేము బస్ పార్కింగ్ దగ్గర అందరం తెలుగు మాట్లాడుతుంటే ఆయన కూడా తెలుగులో మాట్లాడాడనమాట. అప్పుడు అడిగారు మీదే ఊరు ఏంటి అని మా పక్కనున్న వాళ్ళని అడుగుతూ ఉన్నారు. అప్పుడు చూశాను నేను ఆయన్ని. ఇక ఆయన కూడా వచ్చి లోపలికి వస్తే, ఆయన కూడా మాతో పాటు లోపలికి వస్తే అప్పుడు అడిగాను నేను, ఏంటండి అసలు వాళ్ళు ఏం ఎక్స్ప్లెయిన్ చేశారు ఏంటి, ఆ లోపల ఓన్లీ ఆ టేబుల్లే ఉన్నాయి, అక్కడ కూర్చుంటున్నారు వచ్చేస్తున్నారు ఏంటి దాని గురించి అని అంటే అప్పుడు చెప్పాడన్నమాట ఆయన, ఏం లేదమ్మా ఈ టెంపుల్ అన్ని కులాలకి అన్ని మతాలకి అతీతంగా అన్నమాట. అంటే లోపలికి వెళ్ళి ఆ టేబుల్ మీద కూర్చొని ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు ప్రార్థించుకొని వెళ్ళిపోవడమే అని అన్నాడు. ఓ అదే కథ అనుకున్నాను. అప్పుడు వెళ్ళి మా వాళ్ళకి చెప్పాను, ఇలా మీ ఇష్ట దైవాన్ని మీరు ప్రార్థించుకోండి అని చెప్పాను అన్నమాట. అప్పుడు అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థించుకొని కాసేపు కూర్చొని తర్వాత బయట వచ్చేసాము.
అదన్నమాట.
అన్నమాట లోటస్ టెంపుల్ అంటే. నేను ఆ టెంపుల్ లోపలే కనుక్కున్నానులే ఆయన్ని, బయట వచ్చేసిన తర్వాత కాదు, అక్కడ కూర్చున్నామని చెప్పాను కదా అక్కడే కనుక్కున్నాను అన్నమాట. లోపలైతే వీడియో తీయకూడదండి, నేను వెళ్ళగానే జస్ట్ ఒక బిట్టు తీసాను, ఏంటి ఇదంతా ఇలా కుర్చీలు ఉన్నాయి అసలు ఏంటి అని ఒక బిట్టు అలా తీసాను అన్నమాట. అంతే. అంటే మనం ఏదైనా టెంపుల్ని విజిట్ చేసేటప్పుడు లోపల గర్భగుడిలో ఎలా వీడియో తీయనీరో అక్కడ కూడా లోపల వీడియో తీయకూడదు మేడం అన్నది ఒక అమ్మాయి అయితే. సరేనని చెప్పేసి నేను జస్ట్ ఊరికే అలా ఒక బిట్టు తీసాను. ఇక బయట వచ్చేసామన్నమాట. బీభత్సంగా ఉందండి, ఎండ అయితే విపరీతంగా ఉందన్నమాట. ఇక బయట రాగానే ఆ రోడ్డు సైడ్ అంతా షాపులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి నేనైతే ఒక లెమన్ సోడా తాగానండి. నాకు సోడా తాగాలనిపించింది. అందులో ముందు 2 డేస్ ముందు నాకు వామిటింగ్ సెన్సేషన్ అలా ఉందని చెప్పాను కదా, అప్పటి నుంచి కొంచెం లెమన్ సోడానే తాగాలనిపించింది అన్నమాట. సో ఒక లెమన్ సోడా అయితే తాగేసి వచ్చేసాను. అంటే అందరు తాగారులే, మా అక్క అంకుల్ ఆంటీ వాళ్ళు కూడా తాగారన్నమాట సోడా. లెమన్ సోడా తాగేసి బస్ దగ్గరకు వచ్చేసాను. దగ్గరేలేండి, లోటస్ టెంపుల్ ఎదురుగానే, అంటే బస్సు పార్కింగ్ ఎదురుగానే ఆ టెంపుల్ అన్నమాట, ఆ పార్కు ఆ టెంపుల్. మేము వచ్చే లోపల టిఫిన్లు అయితే రెడీ చేస్తూ ఉన్నారు. చూసారు కదా మీరు ముందు పూరి విత్ పూరీ కర్రీ అన్నమాట. నేనైతే వేసుకోవడానికి అయితే 2 పూరీలు వేసుకున్నా కానీ తినబుద్ధి కాలేదండి. ఎందుకంటే నాకు ముందు 2 డేస్ ముందు వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉండింది కదా ఆ పూరి విత్ పూరీ కర్రీ అంటే పూరి ఆయిల్ కదా, సో నాకెందుకో తినబుద్ధి కాలా. జస్ట్ ఊరికే ప్లేట్లు అయితే పెట్టుకున్నాను కానీ తినబుద్ధి కాలేదండి. ఏదో అలా పై పైన తినేసి పడేసాను. ఇక ఇక్కడ సిటీని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చామండి. అంటే మా బస్సులో కాదు, మా బస్సులు అక్కడ ఇంకా నా అలౌడ్ లేదన్నమాట. అక్కడ సిటీ బస్సు, ఆ బస్సును మాట్లాడుకొని ఫర్ మెంబర్కి 800 రూపాయలండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్నీ ఏవేవి చూపించాలో అవన్నీ చూపించి మళ్ళీ రిటర్న్ మన బస్ దగ్గరికి తీసుకొస్తారన్నమాట. అలా అయితే 800 రూపీస్ అన్నమాట ఫర్ మెంబర్కి. ఆ బస్ ఎక్కి ఇక సిటీ టూర్కి అయితే వచ్చేసాము. ఇక వచ్చే దారిలో ఇదిగోండి ముందైతే ఈ టెంపుల్ ఉంది, ఇస్కాన్ టెంపుల్. చాలా పెద్దది, చాలా బాగుందండి. లోపల కూడా చాలా చాలా బాగుంది. ఈ టెంపుల్ని విజిట్ చేసుకుని తర్వాత మిగతా వాటికి వెళ్ళామన్నమాట. ముందైతే మీరు ఈ టెంపుల్ లోపల ఎలా ఉందో ఏంటి అనేది చూసేయండి, చాలా బాగుందండి.
మనకు తెలియదు.
ఎవరా? ఇస్తాం, ఎందుకు ఇస్తామా? ఎట పోవాలమ్మా? ఇల్లు ఆడికి వెళ్తున్నదా?
మనకేం తెలుసా?
ఆయన అటు బొమ్మనుడు.
వాళ్ళు ఒక మనిషి వస్తే కదా ముందు.
ఇక ఇక్కడైతే ఇలా పైకెక్కి వెళ్తే ఇలా ఉందన్నమాట. ఇదంతా చాలా బాగుందండి ఈ కట్టడం అయితే. ఇదిగోండి లోపలికి వెళ్ళగానే ఇక్కడైతే ముందు ఇలా ఉంది. ఇక భజన అదంతా కూడా చేస్తూ ఉన్నారన్నమాట. చూసారు కదా, అలా మేళతాళాలతో భజనలు చేస్తూ ఉన్నారు. సౌండ్ ఎక్కువగా అనిపిస్తుందండి, రీసౌండ్ లాగా, అందుకే తీసేసాను. ఇక ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. అంటే ఫస్ట్ నాకు కూడా తెలియలేదు, ఎవరో ఏంటి అని చూస్తూ ఉంటే అక్కడ రాస్తున్నారు హిందీలో. సో అది చూసి పక్క వాళ్ళకి చెప్తున్నాను అన్నమాట, లక్ష్మీ నరసింహస్వామి అని.
లక్ష్మీ నరసింహస్వామి, నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి.
ఇక్కడ నేనే కాదండి, నాకులాగా దేవుళ్ళ పేర్లు తెలియని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఆమె చూశారు కదా ఫస్ట్లో ఇందాక లోటస్ టెంపుల్ దగ్గర అడిగింది కదా, వీడియో ఉందమ్మా ఇది ఫోటోలాగా పెట్టి ఫోన్ని అని. ఆమెకు కూడా తెలియలేదన్నమాట. అడుగుతుంది ఎవరమ్మా ఆ దేవుడు అని. అక్కడ రాసింది కాబట్టి చెప్పాను లక్ష్మీ నరసింహస్వామి అని. ఇక ఇక్కడ రాసింది చూడండి, నో సెల్ఫీ అలౌడ్ అని. ఇక్కడ నో సెల్ఫీ అలౌడ్ అని రాసింది, కానీ ఎవరు ఫోటోలు తీసుకుంటున్నారో తీసుకోలేదో చూడలేదు, కానీ వీడియోలు అయితే తీసుకుంటున్నారు. అందుకే నేను కూడా తీసుకున్నాను అన్నమాట. లోపలైతే ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదు వీడియోలు తీసుకుంటుంటే. భలే ఉందండి అసలు చూడ్డానికి, మిలమిలా మెరిసిపోతున్నట్టు చాలా బాగుందన్నమాట. అసలు అక్కడే చాలాసేపు నిల్చొని అలానే చూడాలనిపిస్తుంది అన్నమాట. అంత అందంగా అనిపిస్తున్నారు వాళ్ళు రాధాకృష్ణులు. ఇక ఇక్కడ పూజారి గారు పైనుంచి అలా అరటిపళ్ళు విసురుతున్నారన్నమాట. అలా మా పైట్లు పట్టి పట్టుకున్నాము. అంటే పడకుండా ఉండే వాళ్ళేమో అయ్యో పడలేదే అనుకుంటారు కదా, పడ్డా వాళ్ళేమో హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలా నేను కూడా పైట పట్టాను అన్నమాట. పడుతుందా పడదా పడుతుందా పడదా అనుకుంటూ ఉన్నా. అలా విసిరాడు చూడండి, ఇలా ముందుకు వెళ్ళి ఇలా పట్టేశాను, అమ్మయ్య అని ఫీల్ అయ్యాను అన్నమాట. అంటే పడినా పడకపోయినా అదేం కాదు, పడితే అదో తృప్తి అన్నమాట, అదో ఆనందం, అంతే తేడా, ఇంకేమీ లేదు. మనకు పడింది కదా అని మనకేదో మంచి జరుగుతుంది, వాళ్ళకు పడలేదు కదా అని వాళ్ళకి ఏదో చెడు జరుగుతుందని అదేమీ లేదండి. దేవుడికి అందరూ సమానమే, మంచి మనసుతో ఉండాలి అంతే.
రామయ్య, సీతమ్మ, హనుమాన్, లక్ష్మణ. అటు చెప్పకూడదేమో. రామయ్య, సీత, లక్ష్మణ, హనుమాన్.
సీతారాములు అయితే చాలా మెరిసిపోతున్నారండి అందరూ కూడా, చాలా బాగుంది అసలు. అలాగే కళ్ళు ఆర్పుకుంటూ చూడాలనిపిస్తుందండి, అలా మెరిసిపోతున్నారన్నమాట. భలే ఉందండి నిజంగా.
రామయ్య తండ్రి, సీతాదేవి, లక్ష్మణ స్వామి, హనుమాన్ స్వామి.
ఇక లోపల చుట్టూ తిరుక్కొని వస్తుంటే ఇదిగోండి వీళ్ళు హిందీ వాళ్ళు వీడియోలో హాయ్ అంటూ వస్తున్నారు.
హాయ్.
राधे राधे आंटी जी, हम भी शामिल हो गए इनके ब्लॉग में। आज का नया ब्लॉग मैं तो छोड़ देता हूँ।
ఇక వీళ్ళు చూసారా, ఇక్కడ పూలదండలు అయితే అల్లుతూ ఉన్నారు. ఇక చుట్టూ అయితే చూసుకొని ఇక బయట వచ్చేసామండి. ఇక ఇక్కడ బయట రాగానే లెఫ్ట్ సైడు గ్లాస్లోనే ఉంటుందండి రాధా కృష్ణుడు. ఆ కృష్ణుడి విగ్రహం అయితే చూడడానికి వెళ్ళాము.
నీళ్ళు పట్టుకున్నావక్క?
అంటే చుట్టూ గ్లాస్ ఉంటుందన్నమాట, లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో బయట నుంచే చూడాలి, ఆ గ్లాస్ బయట నుంచే చూడాలి.
నీళ్ళు నీళ్ళు. ఇదిగో. ఆహా. ఇదిగో ఇగో.
ఉయ్యాలో ఒకటా.
ఇదిగో కృష్ణయ్య. ఇదిగోండి ఆవు దూడ, మేత ఆవు దూడ.
కనబడుతుంది కానీ బాగా ఆడ కనబడదు.
మా ఆడికి ఎందుకు మా పోయారు ఇట్టగా చూడాలా? మంకీస్ కూడా కోతులు కూడా ఉన్నాయి చూడండి. అదిగో అన్నీ.
ఇక ఇదిగోండి, ఇవైతే ప్రసాదాలు అన్నమాట. అంటే ఫ్రీగా పెట్టే ప్రసాదాలు కాదు, ఇవి కొనుక్కునేటివి. ఇలా ప్యాక్ చేసి ఉంటారు స్వీట్లు అన్నమాట. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.